సో గ్రేట్ లీడర్ శివాజీ గారు వాళ్ళ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎలా వచ్చారు, ADMS గురించి ఆయన మాటల్లో ఒక వాల్యుబుల్ సందేశాన్ని మనం వినబోతున్నాం.
జై శ్రీరామ్, జై ADMS. సార్, ఈవీ ఈరోజు భారతదేశం మొత్తం ఈవీకి మారే పరిస్థితి ఉంది. ఇలాంటి స్టార్టింగ్ టైంలో ఈవీ వెహికల్ కొనుక్కునే కన్నా ఈవీ బిజినెస్ చేస్తేనే డబ్బు సంపాదించవచ్చు అన్నది ఒక ఆలోచన. అలాగే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈరోజు సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత అయినా ఒక ఈవీ వెహికల్ కొంటారు. సో ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఏడిఎంఎస్లో గత పద్నాలుగు నెలల నుంచి నేను వర్క్ చేస్తున్నా ఈవీ ఇండస్ట్రీలో ఏడిఎంఎస్తో కలిపి ఈ రోజుకి పదకొండు స్టేట్లలో శివాజీ ఏడిఎంఎస్తో వర్క్ చేస్తున్నాడు. పదిహేను వేల మంది యాడమ్స్ వెహికల్ తీసుకునేటట్టుగా ఈరోజు బుకింగ్ కానీ సేల్స్ కానీ చేయడం జరిగింది. అరవై ఎనిమిది డెబ్బై ఎనిమిది షోరూములు పాన్ ఇండియాలో పదకొండు స్టేట్లలో ఉన్నాయి శివాజీ అండర్లో. ఏడిఎంఎస్కి రెండు వేల షోరూములు ఉన్నాయి. సో రానున్న రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి కంపెనీకి ఒక గొప్ప విజన్ ఉంది. మేము టాప్ త్రీలోకి పోతాం, అలాగే ఐపీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజిస్టర్ అవుతాం. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈరోజు మాకు పాన్ ఇండియాలో రెండు లక్షల మంది మ్యాన్ పవర్ ఉంది. ఈరోజు మేము లక్ష అరవై వేల వెహికల్స్ బయట మేము సేల్ చేయడం జరిగింది. అలాగే పాన్ ఇండియాలో రెండు వేల షోరూమ్స్ తీసుకొచ్చాం. అలాగే ఈ యొక్క కంపెనీలో కస్టమర్ అంటే బండి తీసుకుంటే కస్టమర్తో పాటు ఈ యొక్క కంపెనీని కూడా ప్రమోట్ చేస్తే కంపెనీకి one of the dealer, share holder, పార్ట్నర్గా కూడా అవ్వచ్చు. అలాగే రోజుకి ఇందులో కమిషన్ పరంగా కూడా యాభై వేల రూపాయలు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి అందరికీ కూడా. దాని చదువుతో కానీ వయసుతో కానీ భాషతో కానీ సంబంధం లేదు. అదేవిధంగా ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ ఎంతోమంది ఈరోజు ADMS ద్వారా ఎంప్లాయ్మెంట్ పొందుతూ సెల్ఫ్గా ఈరోజు ఈవీని అభివృద్ధి చేస్తూ పది మందికి తెలిసేటట్టు చెప్తూ అందులో వెహికల్స్ సేల్ చేస్తూ అలాగే అందులో కమిషన్ కూడా తీసుకుంటూ ఈరోజు ఎంతోమంది లైఫ్ సెటిల్మెంట్ చేసుకున్నారు ఈరోజు ADMS ద్వారా ADMS ద్వారా. కాబట్టి ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక రెండు సంవత్సరాలు భారతదేశంలో ఈవీ ప్రపంచం ఎంత అభివృద్ధి చెందుతుందో ఇది సర్వే కూడా ఊహించలేని పరిస్థితి. ఇలాంటి టైంలో కానీ మనం ఇది పట్టుకోగలిగితే ఖచ్చితంగా మూడు తరాలు కావలసిన ఇన్కమ్ని సంపాదించుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి ఈరోజు పొల్యూషన్ ద్వారా ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో పెట్రోల్ డీజిల్ వల్ల, దాన్ని కూడా మనం ప్రపంచానికి చాటి చెప్పిన వాళ్ళం అవుతాము. అందులో మనం కూడా భాగస్వామ్యం అవుతాము. అలాగే ఏడిఎంఎస్ వెహికల్స్ కూడా మన దగ్గర పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయి, రిజిస్టర్డ్ నాన్ రిజిస్టర్డ్ ఉన్నాయి, ఫైనాన్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి మాకు. శ్రీరామ్ నుంచి హెచ్డిఎఫ్సి, కోటక్, ఈజెడ్, ఫ్లెక్స్మో ఎనిమిది కంపెనీలు ఫైనాన్స్ ఇస్తున్నాయి. అలాగే ఆర్టీఓ అప్రూవల్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ సెక్టర్ ఉంది మాకు. అలాగే essential product, own manufacturing products ఉన్నాయి. కంపెనీ రానున్న ఇంకో రెండు సంవత్సరాల్లో ఊహించలేని అభివృద్ధికి తీసుకెళ్తాం, కొన్ని లక్షల మంది జీవితాల్ని మారుస్తూ. అలాగే ఈవీని భారతదేశం మొత్తం అంతా కూడా ఏడిఎం ఏడిఎంఎస్ని చాటి చెప్పే పరిస్థితిలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. So thank you friends.